హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటి ఏమింటే చూడండి, అన్నదాత ఉండదు. అన్నదాత వచ్చి శిల్ప అనేసి బెంగళూరు. ఇంకా వాళ్ళ దేవది స్పెషల్ ఒకేషన్ ఏమీ లేదు. ఆయన మన ఆశ్రమానికి అన్నదానం చేయాలా ఒక టైం అని చెప్పేసిందే. ఆశ్రమాన్ని చాలా సంతోషంగా వల్ల అన్నదానం చేసినారు. మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ నైట్ భోజనం వాళ్ళదే. ఏం చేసినాము అని చెప్పి చూడండి.
ఇప్పుడైతే భోజనం ఏమేమి చూపిస్తారండి అత్తమ్మ. అవి కూడా ఇక్కడ ఆశీర్వదించడానికి వచ్చారు.
వైట్ రైసు, ఉడుకుడుకు వైట్ రైసు,
ఉడుకుడుకు వైట్ రైస్
కొబ్బరి మిఠాయి, స్వీటు. ఇది వచ్చి చిత్రాన్నము, ఉడుకుడుకు చిత్రాన్నము. ఇది వచ్చి మసాలా సాంబారు, ఉర్లగడ్డల మసాలా సాంబారు, ఆఫెలు, తాంబూలము. ఇది వచ్చి సాగు, ఉర్లగడ్డల సాగు, అది రసము. ఇది గోధుమ పిండి దోశ ఫ్రెండ్స్. ఆ వాళ్ళకి ఎప్పుడు గోధుమ పిండి దోశ ఇంకా పెట్టలేదు. ఇప్పుడు గోధుమ పిండి దోశ హెల్త్కి మంచిది తినేసేసుకొచ్చినాము. ఇది గోధుమ పిండి దోశ. శిల్ప నీదే అన్నదానం ఇప్పుడు ఇవన్నీ చేసినాము.
అత్తమ్మ వడ్డిస్తారండి ఇప్పుడు.
బర్ఫీ కొబ్బరి బర్ఫీ ఒకటి ఒకటి పెడతాను స్వీట్ ఫస్ట్.
అత్త స్వీటు అత్తమ్మ పెట్టేటప్పుడు ఒకే రకమైన స్వీట్స్ కూడా పెట్టరండి, వేరే వేరే స్వీట్స్ తెప్పిస్తూ ఉంటారు అత్తమ్మ. ఏమను ఏం చేస్తున్నావను?
తాంబూలం పెట్టేద్దాం కానీ.
తాంబూలమా? ఇంకా అను అయితే తాంబూలం అవ్వాతాతలకు రెడీ చేస్తుందండి ఇక్కడ. అత్తమ్మ ఉర్లగడ్డ ఉర్లగడ్డల గుజ్జు అయితే వడ్డిస్తున్నారండి ఇప్పుడు.
ಶಿಲ್ಪ, ನಿನಗೆ ಕಣ ಅನ್ನದಾತ ಇವಾಗ ನಿನಗೂ ನಿನ್ನ ಫ್ಯಾಮಿಲಿಗೂ ಅನ್ನದಾತ ಹೇಳ್ತೀವಿ. ಶಿಲ್ಪ వాళ్ళకి అందరూ అన్నదాత చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
ಶಿಲ್ಪ, ನಿನಗೂ ನಿನ್ನ ಕುಟುಂಬಕ್ಕೂ ಎಲ್ಲರಿಗೂ ಆ ಶ್ರೀಕೃಷ್ಣ ಭಗವಾನನು ನೂರು ವರ್ಷ ಆಯುರ ಆರೋಗ್ಯ ಅಷ್ಟೈಶ್ವರ್ಯಾలు ಸುಖ ಸಂತೋಷ ಭೋಗ ಭಾಗ್ಯಗಳು ಎಲ್ಲರೂ ಕೊಟ್ಟು ಸ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು ಕಣ, చల్లగా ఉండాలని దేవుని ప్రార్థించుకుంటున్నాము. ఆ వాత అట్లా అందరూ ఆశీర్వదిస్తారు చూడండి.
మా శిల్ప అమ్మని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించండమ్మా.
శిల్పకే శిల్ప ఇంట్లోకి చల్లగా ఉండాలప్ప నూరేండ్లు. కృష్ణస్వామి చల్లగా పెట్టాలా దేవుడు.
నూరేండ్లు బాగుండాలప్పా గురువా మా తండ్రి.
శిల్పమ్మ, నీకు నూరేండ్ల ఆయుసమ్మ, నూరేండ్ల ఆయుస్ కలిగి అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా బాగా భోగభాగ్యాలతో దేవుడు నిన్ను బాగా చూడాలని కృష్ణ పరమాత్మ వేడుకుంటామమ్మా. అన్ని విధాలా నీకు మంచిదైతే అన్నదానం చేసిండావు, అన్నదాన ఫలితం నీకు లభిస్తుందమ్మా. నువ్వు దీర్ఘాయుష్మంతురాలుగా ఉండమ్మా Krishna.
Shilpa, thank you so much కణో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అవత అట్లా అందరూ భోజనం చేయండి.
చెప్పండి అత్తమ్మ.
అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఆ, తిను.
నమస్కారం చేసుకొని తినమ్మా. శిల్ప గారు ఇప్పుడు అవ్వాతాతలు అయితే భోజనం చేస్తున్నారండి. అవ్వాతాతలు కాస్త భోజనం చేసిన తర్వాత అయితే అవ్వాతాతల్ని ఏమేమి వడ్డించాము అనేసి అడుగుదామండి. ఇంకా వర్షం పడుతుందండి, ఇప్పుడు దా వర్షం స్టార్ట్ అయింది.
ಶಿಲ್ಪ, ನಿನಗೆ ಮಳೆ ಕೂಡ ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ತಾ ಇದೆ ಕಣೋ. ಮಳೆ ಬರ್ತಾ ಇದೆ ಈಗ, ನಾವು ಅನ್ನದಾನ ಮಾಡ್ತಾ ಇದ್ರೆ ಮಳೆ ಬರ್ತಾ ಇದೆ ಕಣೋ ಈಗ.
ఇంకా అవ్వ అయితే ఇక్కడ ఇక్కడ తింటున్నారండి. అవ్వ చిత్రాన్నం తింటున్నారు. చూడండి శిల్ప గారు, అవ్వాతాతలు అంతా మిమ్మల్ని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించి తర్వాత ఇప్పుడు భోజనం భోజనం అయితే తింటున్నారండి. వర్షం కూడా స్టార్ట్ అయింది. Thank you so much అండి శిల్ప గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేపించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మన ఆశ్రమం తరపున, అవ్వాతాత అవ్వాతాతల తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలండి. లక్ష్మమ్మ, ఏమేమి ఉంది చెప్పండమ్మా.
ఉడుకుడుకు తెల్ల తెల్లన్నము, ఉర్లగడ్డల గొజ్జు, చిత్రాన్నము, ఈ ఉర్లగడ్డల గొజ్జు, ఇది దోశ, స్వీటు, రసము, ఆపళ్ళు ఒక్క ఆకు అంతా భోజనానికి పెట్టిండారు.
ఆమా. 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 ఆమా.
నెయ్యి తింటా ఉండమ్మా.
ఆమా.
ఉడుకుడుకు అమ్మోళ్ళు పెట్టిండారు, తింటా ఉండం.
ఆమా. ఓకే అమ్మా, సూపర్. ఇంకా రసం ఈ కప్పులో ఎందుకు ఇచ్చాము అనేసి ఇప్పుడు తర్వాత ఎవరైనా అడుగుతారండి కామెంట్లో. అవ్వాతాతలు అంతా గ్లాస్ ఎత్తుకోలేదండి, గ్లాస్ అయితే ఎత్తుకోలేదు, అందుకే కప్పులో ఇచ్చామండి. ఎందుకంటే ఇప్పుడు రసం మనం ఇక్కడ ఇచ్చామంటే దాన్ని తాగలేరు కదండి రసాన్ని అయితే అవ్వాతాతలు, అందుకే గ్లాసులో ఇచ్చామండి. ఇక్కడ ఉన్న గ్లాసులో మామూలుగా అయితే అవ్వ అవ్వల అవ్వాతాతల్ని ఇంక మీదట మామూలుగా గ్లాస్ ఎత్తుకోమంటామండి. రసం అందులో పోస్తాము, డైజెషన్కి చాలా మంచిది రసం. మునమ్మ ఎట్లుంది మునమ్మ?
చాలా సూపర్గా ఉందయ్యా.
ఆమా.
చిత్రాన్నము, వైట్ రైసు, రసము, దోశ, ఆలు పల్లె, స్వీటు, ఆపలు అంతా వడ్డించిండారయ్యా అమ్మోళ్ళు.
ఆమా. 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 ఓ ఓకే అమ్మా. తినమ్మా. ఎట్లుంది సోము?
బాగున్నా.
బాగుందా?
అన్నమ్మ.
సోమా.
చిత్రాన్నమ్మ, ఉర్లగడ్డ తలప, దోశ, పీట,
సోమా. సోమా. రసము.
రసము అమ్మ పెడుతున్నా.
అమ్మ పెట్టినారు. యాపిల్, తాంబూలము.
యాపిల్ యాపిల్ ఉర్లగడ్డ తలప అమ్మ పెడుతున్నా.
ఓకే అమ్మా.
ఒక్క వీడియోలో ఇద్దరు ముగ్గురిని అడుగుతానండి. అది ఎందుకు అంటే ఒక్కొక్కరు చెప్పడం ఒక్కొక్కరికి ఇష్టమవుతుంది. చాలామందికి సోము చెప్పడం ఇష్టమవుతుంది, కొంతమందికి లక్ష్మమ్మ చెప్పడం ఇష్టమవుతుంది, కొంతమందికి మునియమ్మ చెప్పడము, ఇంకా మరి కొంతమందికి తాత చెప్పడము, ఇలా చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కో విధంగా నచ్చుతుంది. అందుకోసమే ఒక ఇద్దరు ముగ్గురునన్నా ఒక్కో వీడియోలో అడుగుతానండి. కామాక్షమ్మ ఎట్లుంది? ಚೆನ್ನಾಗೈತಾ? ಹ್ಞೂ, మಳೆ ಬರ್ತಾ ಇದೆ అమ్మా, వాన వస్తూ ఉందండి, వర్షం వస్తుంది, మీకు సౌండ్ వస్తుంది అను. ఇంకా లక్కీ అయితే అక్కడ వర్షం వస్తుంది కదండి, అక్కడ బయట ఉంది, అరుస్తుంది అన్నమాట లక్కీ. ఇక్కడ నుండి ఇక్కడ నుండి బయట వెళ్ళింది లక్కీ. నేను కూడా వీడియో తీసిన తర్వాత అను నేను అంతా కూడా భోజనం చేస్తామండి. ఇంకా ఒక విషయం ఏంటంటే అండి, ఫుల్ వీడియో ఫస్ట్ మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ అయ్యి అప్లోడ్ చేస్తామండి. తర్వాత ఒక వన్ అవర్ లేకపోతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ డిస్టెన్స్లో వచ్చేసి షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయండి. రెండు ఒకేసారి అయితే అప్లోడ్ చేయము. ఫస్ట్ ఫుల్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను ఒక వన్ అవర్ అన్న గ్యాప్ వదిలిన తర్వాత షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తామండి. అది మన ఆశ్రమంలో అన్నదానం చేస్తున్న వాళ్ళు షార్ట్ వీడియో రాలేదు అనేసి చూడకండి, ఒక వన్ అవర్ తర్వాత వస్తుంది. మీరు ఫుల్ వీడియో చూసేసి ఇదే మా వీడియో అనేసి ఉండిపోకండి, షార్ట్ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you so much అండి శిల్పా గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much friends. ఇంకా అవ్వాతాతలకైతే ట్యాబ్లెట్స్, సోపు, సర్పు అంతా కూడా ఇచ్చారండి ఇంతకుముందు. ఆ వీడియో కూడా మీ మీ ముందుకు వస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే హెల్త్ పరంగా అవ్వ వాళ్ళకి ఎవరెవరికి ఏం ప్రాబ్లం ఉంది అనేసి ఒక వీడియో చేస్తామండి. దగ్గరలోనే వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you so much friends. అందరికీ హెల్త్ బాగుంది, కానీ షుగరు, బీపీ ఇంకా వేరే ప్రాబ్లం కూడా ఉందండి, అది ఎవరికీ తెలియదు. అదంతా మీ ముందుకు దగ్గరలోనే ఒక వీడియోలో వస్తుందండి. Thank you so much friends.